చెప్పండి, అనేక సందర్భాల్లో మీరు కూడా గతం నుంచి కూడా పోరాటం చేస్తున్నారు నిజాం కాలేజ్లో. అనేక సందర్భాల్లో చాలా ఉద్యమాలు జరిగినాయి అక్కడ. కానీ ప్రిన్సిపాల్ ఇట్లా తీసేయడం అనేది ఎట్లా చూస్తారు? ఎందుకంటే ఒక విద్యార్థిని టార్గెట్ చేయడం, కాలేజ్ నుంచి లెఫ్ట్ చేయడం, రిమూవ్ చేయడం.
అయితే ఇక్కడ ఏదైతే ప్రిన్సిపాల్ చేసిందనే చర్య అనేది దౌర్జన్యమైన చర్య, సిగ్గుచేటు చర్య.
ఓకే.
అయితే మీరు ఆ ఆడియో మొత్తం విన్నప్పుడు కొద్దిగా మనోడు భావోద్వేగంలో ఉండి కొన్ని అంశాలు చెప్పలేదు. నేను ఈ కుర్చీలో కూర్చున్నా 3 ఏళ్ళు నువ్వు ఎట్లొస్తావో నేను చూస్తా, ఏ బాబు నువ్వు వెళ్ళిపోమని చెప్పినా నువ్వేంటి ఇక్కడ ఉండి ఏం చేస్తున్నావు, తమాషా చేస్తున్నావా అని ఆడియోలో మాట్లాడుతున్నావు. నేను నిజంగా అడుగుతున్నా, ఏదైతే ఈ విద్యార్థి తప్పు చేసిండు అంటున్నావు, ఈ తమ్ముడికి నువ్వు షోకాజ్ నోటీస్ పంపించినా, ఫస్ట్ షోకాజ్ నోటీస్ పంపించి ఎంక్వైరీ చేసి నువ్వు ఒక రిపోర్ట్ రాయాలి. రిపోర్ట్ రాసినవా? రిపోర్ట్ రాయకుండా డైరెక్ట్ తీసేసి పంపించిన. నేను ఇక్కడ చిన్న లాజిక్ అడుగుతున్నా, ఒక విద్యార్థి నిజంగానే ర్యాగింగ్ లో పాల్గొంటే, సరే నిజంగా ఈ తమ్ముడు పాల్గొంటే ఫస్ట్ చేయాల్సిందేంటి? నువ్వు వార్నింగ్ ఇవ్వాలి. రెండోది ఏం చేయాలి? సస్పెండ్ చేయాలి కాలేజీ నుంచి. సస్పెండ్ చేసిన తర్వాత మూడోది ఏం చేయాలి? రెస్టిగేట్ చేయాలి కాలేజీ నుంచి. ఈ రెండు స్టెప్పులు తీసుకోకుండా
అంటే అన్నిటికంటే ముందట క్రమశిక్షణ కమిటీ వేసి కూడా నిజ నిర్ధారణ తీసుకోవాలి కదా.
అదే ఆ ఎంక్వైరీ ఏదైతే సిస్టమ్ ఉందో సిస్టమ్ ని ఫాలో అవ్వాలి. ఈ ప్రిన్సిపాల్ వచ్చిన కాడ నుంచి ఈ యొక్క విద్యార్థి తమ్ముడు అనే కాదు, ఇంకా అనేక ఉదాహరణలు చెప్పుకుంటూ వస్తా. ఏదైతే నిజాం కాలేజ్ అల్మనిక్ ఉందో ఆ అల్మనిక్ ను ఫాలో అవ్వట్ల. ఏదైతే ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉందో ముందు పెట్టేయటం, టైం కంటే డేట్ కంటే ముందు పెట్టడం, అమ్మాయిని ఒసే గిసే అని తిట్టడం. ఒక అమ్మాయిని తిడితే
అంటే ప్రిన్సిపాల్ చదువుకొని జాబ్ లోకి వచ్చిండా లేకపోతే చదువుకోకుండా?
ప్రిన్సిపాల్ ఆయన చదువుకున్న వ్యక్తిలా బిహేవ్ చేయట్లా, ఇది నా రాజరికం, నా నియంతృత్వం అని వ్యవహరించేలా చేస్తుండు. కొంతమంది విద్యార్థులు పోయి హాస్టల్లో సార్ తినే డైనింగ్ హాల్లో 2 ఫ్యాన్లు ఉన్నాయి సార్, ఫ్యాన్లు పెట్టండి అంటే నువ్వు మీరు ఏమన్నా కింద కూర్చొని తింటున్నారా భోజనాలు? మీరు పైకి పట్టుకుపోతారు. పట్టుకుపోయే వాళ్ళు ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు. మీకు ఎందుకు ఆ ఫ్యాన్లు? మీరు ఎవరైనా దీని గురించి మాట్లాడితే 10,000 కట్టండి, 10,000 కట్టండి అని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి ఒక్క దానికి కాలేజ్ నుంచి ఫండ్స్ వస్తాయి. దాంతో పాటు అందులో పనిచేసే వర్కర్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందైతే 5-6 నుంచి శాలరీలు ఇట్లా, మీకు ఇష్టం అయితే పని చేయకండి, వెళ్ళిపోండి, మిమ్మల్ని ఎవరు పని చేయమంటారు అనే తీరులో మాట్లాడుతున్నారు ప్రిన్సిపాల్. ఇంకొక అంశాలు ఏంటంటే ఏదైతే పీజీ విద్యార్థులు డిగ్రీ విద్యార్థులు ఎట్లా మాట్లాడుతున్నారో నేను ఎస్పెషల్లీ మెన్షన్ చేస్తున్నా, రాధికా మేడం అనే వ్యక్తి ప్రత్యేకంగా విద్యార్థుల్ని పిలిచి మీ ల్యాబ్ మార్కులు మా చేతిలో ఉన్నాయి, మిమ్మల్ని ఫెయిల్ చేస్తాం, మీరు ఉద్యమాలు చేస్తా అని చెప్పేసి చెప్పారు. వీళ్ళు ఏమైనా దేశద్రోహుల? Article 19 sub clause 1 sub clause 2 sub clause 3 ఏం చెప్తుంది? ఎవరికైనా శాంతియుతంగా నిరసన తెలియజేసే హక్కు ఉందని చెప్పి చెప్తుంది భారత రాజ్యాంగమే. నీదేమన్నా రాజరిక వ్యవస్థ? నువ్వు ఒక ప్రిన్సిపాల్వి, ప్రిన్సిపాల్ స్థాయిలో ఉందాలో వ్యవహరిస్తున్నావా? మాలాంటి విద్యార్థి సంఘాల నాయకులు పోతే ఏం పీక్కుంటారో పీక్కోండి అని మాట్లాడుతున్నారు. డైరెక్ట్ చెప్తుండవు. ఒక విద్యార్థి సంఘ నాయకుడు హాల్ టికెట్లు ఇవ్వట్లేదని పోతే మెడబట్టుకొని బయటికి నెట్టిండు.
దానికి వీసీ కంప్లైంట్ ఇచ్చిన వీసీ గారు కూడా ఇక్కడ పక్షపాతం వ్యవహరిస్తున్నారు. ఇటీవల ఇంకో అంశం ఆఫ్లైన్ నాకు తెలిసింది, కొంతమంది లెక్చరర్లు అందులో ఫోన్ చేసి యూనివర్సిటీ నుంచి 4 నుంచి 5 కోట్లు ఫండ్స్ రిలీజ్ అయినాయి అంట. అందులో 1 కోటికి లెక్కలు చూపించి మిగిలిన వాటికి డబ్బులు లెక్క చూపించట్లేదు ప్రిన్సిపాల్. దాని మీద నేను ఫస్ట్ ఆర్టీఐ యాక్ట్ చేసిన, సరే నిజ నిర్ధారణ ఏంటనేది తెలుసుకుందామని ఫస్ట్ ఆర్టీఐకి రిప్లై అయ్యలేదు, మళ్ళీ ఫస్ట్ అప్లీట్కి వెళ్ళినా ఇక ఆ ప్రాసెస్ వచ్చిన తర్వాత ఆయన మీద చేస్తా. ఇక్కడ కొన్ని నిజాలు ఏంటంటే ఇంకా మీకు ప్రూఫ్డ్ గా నేను చూపిస్తా. ఇక్కడ మన అది కాలేజ్ నుంచి డౌన్లోడ్ చేసింది, కాలేజ్ ఇచ్చింది. ఏదైతే course fee first year second year కలిపితే 25,000 25,000 50,000 మొత్తం కలిపి విద్యార్థి స్కాలర్షిప్ వచ్చేది 40,000.
40,000.
40,000 అయితే 40,000 ఉంటే ఆ విద్యార్థి జాయిన్ అయ్యేటప్పుడు 20,000 కడుతుండ్రు.
10,000 రిటర్న్ ఇవ్వాల్సి ఉంటుంది.
అంటే 40,000 20,000 60,000 అవుతున్నాయి. కోర్స్ ఫీజు 50,000 అవుతున్నాయి. మిగిలిన 10,000కి ఇక్కడ నిల్లు అని పెట్టారు చూడండి. దీన్ని మేము పెన్నుతో రాసింది. ఈ 10,000 25,000 స్పెసిఫిక్ గా మెన్షన్ చేయడానికి మేము పెన్నుతో రాసింది.
అంటే అవి ఎవరి దిక్కు వెళ్ళినాయి అనుకోవచ్చు మరి?
ప్రిన్సిపాల్ జేబులోకి వెళ్ళి, ప్రిన్సిపాల్ జేబులోకి వెళ్ళి డబ్బులు ఎందుకు నేను అడుగుతున్నా, యూనివర్సిటీకి ఫండ్స్ ఇవ్వాల్సింది ఎవరు? గవర్నమెంట్, యూనివర్సిటీ అథారిటీస్.
గవర్నమెంట్,
విద్యార్థులకి ఏం సంబంధం?
అవును.
నువ్వు స్కాలర్షిప్ పెట్టును, సెట్ పెట్టును, ఎగ్జామ్ కండక్ట్ చేసిను. ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు ఏం చెప్పు? గవర్నమెంట్ కి కాలేజీకి జరిగిన అగ్రిమెంట్ అది, విద్యార్థులకి జరిగిన అగ్రిమెంట్ కాదు. నువ్వు స్కాలర్షిప్ రాకపోతే నా నుంచి నేను ఇది ఇస్తా అది ఇస్తా అని ఏమైనా రాపించుకున్నావా? ఒక సెట్ క్వాలిఫై కాకపోతే గవర్నమెంట్ కాలేజీలో తీసుకుంటావా? అయినా గవర్నమెంట్ కాలేజీలో
ఇప్పుడు ఒకటి అడుగుతున్నా డైరెక్ట్ గా, 10,000 ఏదైతే ఉన్నదో డబ్బులు అవి కాలేజ్ అకౌంట్ లోకి వెళ్తున్నాయా, నేరుగా మరి వేరే వ్యక్తి అకౌంట్ లోకి వెళ్తున్నాయా?
కాలేజీ అకౌంట్ లోకి వెళ్ళి అక్కడ నుంచి ఏంటంటే వీళ్ళు మాయం చేస్తున్నారు, వీళ్ళు మాయం చేస్తున్నారు, పలానా దాటి ఖర్చు పెట్టమని. ఇప్పుడు కల్చరల్ ఫండ్ వచ్చింది, మీరు మంచి టాపిక్ తీసుకొచ్చారు. కల్చరల్ ఫండ్ వచ్చింది, ఎన్ని కల్చరల్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నారు? లైబ్రరీకి ఫీజు వచ్చింది, ఎంత ఏ కొత్త తీసుకొస్తున్నారు మీరు? రికార్డెడ్ ఏం చూపిస్తున్నారు? ల్యాబులకు వస్తున్నాయి. కొంతమంది విద్యార్థులు ల్యాబుల్లో సొల్యూషన్స్ లేవు, సొల్యూషన్స్ లేవు. నీకు ప్రతి సంవత్సరం కొత్త సొల్యూషన్స్ కొనాలి, కొత్త ఎక్విప్మెంట్స్ కొనాలి, ఏదైనా ఉంటే బయటికి పోయి కొనుక్కొచ్చుకుని అంటున్నారు. ఎంత ఎడిపోతున్నాయి ఫండ్? స్పోర్ట్స్ ఆడుకోవటానికి, పిల్లలు ఆడుకోవటానికి బ్యాట్లు లేవు. 5-6 సంవత్సరాల నుంచి ఒకే బ్యాట్లు వాడుతున్నారు. ఆ ఫండ్ అంతా ఏమైతుంది మరి? కాగితాల వరకే చూపిస్తుందా? ప్రభుత్వం ఇవ్వట్లేదా? నేను లెక్కలు అడిగినప్పుడు ఎందుకు చెప్పట్లేదు? మీకు భయం లేదు సరే, గవర్నమెంటే ఇవ్వట్లేదు, గవర్నమెంట్ ఇవ్వట్లేదు నువ్వు కాగితం అఫీషియల్ గా డాక్యుమెంట్ నాకు సంతకం పెట్టి. ఇంతకు ముందు నేను ఆర్టీఐ చేస్తే సెక్షన్ అధికారులు నన్ను పిలిచి, నేను ఫార్మల్ నిజాం కాలేజ్ అంటే ఓల్డ్ నిజాం కాలేజ్ స్టూడెంట్ ని, నన్ను పిలిచి నన్ను భయభ్రాంతులకు గురి చేద్దామని చూశారు. నన్ను నువ్వెందుకు వేసును, నీకేం సంబంధం అని సెక్షన్ అధికారులు నాతో మాట్లాడుతుంటే నేను వాళ్ళతో సీరియస్ అయి మాట్లాడాను. నీకేం సంబంధం, నువ్వు సెక్షన్ అధికారివి, నీకు నేను ఏదైతే డాక్యుమెంట్ ఇచ్చినో అది పంపి, నువ్వు దానికి సమాధానం పంపినంటే నేను ఎక్కడ తెలుసుకోవాలో అక్కడ తెలుసుకుంటా అని చెప్పేసి చెప్పిన. నన్ను నాతో సెటిల్మెంట్ చేయడానికి కొంతమంది ఎవరైతే వాళ్ళు మాట్లాడిన వాళ్ళు నేను చెప్పకూడదు కాబట్టి వాళ్ళతో డీలింగ్ మాట్లాడిచ్చి నీకు ఏదైతే 20,000 15,000 మెస్ ఫీజులు కట్టాలో ఆ మెస్ ఫీజులు నేను తగ్గించేలా నేను తీసుకుంటా బాధ్యతలను ప్రిన్సిపాల్ రాజకీయం నడపటం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటి?
హ్మ్.
ఇవన్నీ రాజరిక పోకలు కావా?
హ్మ్.
నీ నియంతృత్వ వ్యవస్థని కాపాడుకోవాలనే ఇది కాదా?
హ్మ్.
ఇంకొక విషయం చూపిస్తున్నా. ఇక్కడ ఎగ్జామ్స్ కండక్ట్ చేసిండు.
హ్మ్.
సాధారణంగా ఎగ్జామ్ ప్రాసెస్ లో ఏం జరిగిద్దంటే రిజల్ట్ వస్తాయి.
హ్మ్.
రిజల్ట్ వచ్చిన తర్వాత ఫెయిల్ అయిన విద్యార్థులు సహజంగా కొంతమంది నమ్మకం వాళ్ళు ఏం చేస్తారు, రీవాల్యుయేషన్ కట్టుకుంటారు.
హ్మ్. అవును.
రీవాల్యుయేషన్ కొంత టైం ఇచ్చిన తర్వాత దాని రిజల్ట్ వచ్చాక బ్యాక్లాగ్స్ ఇవ్వాలి.
అవును.
కానీ ఇక్కడ జరిగింది చూడండి, బ్యాక్లాగ్స్ 3/6/2025 తారీఖు బ్యాక్లాగ్స్ ఫీజు అని ఇచ్చేసిండు కట్టమని, ఎగ్జామ్ ఫీజు కట్టమని.
హ్మ్. హ్మ్.
రీవాల్యుయేషన్ రిజల్ట్ మాత్రం 25/6/2025కి ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ నుంచి దాదాపు 21, 24, 22 రోజుల వరకు గ్యాప్ ఉందన్నమాట.
హ్మ్.
అంటే ఏంటి, బ్యాక్లాగ్ ఫీజులు కట్టి ఆ బ్యాక్లాగ్ కట్టి
ఒకవేళ మళ్ళా ఈ రివాల్యుయేషన్‌లో పాస్ అయితే డబ్ ఆ!
పాస్ అయితే ఆ ఫీజులు వెనక్కి ఇట్లా ఇక్కడ జరిగే సైడ్ ట్రాక్ పెడతాడు.
సైడ్ ట్రాక్ పట్టియనీకి ఆ!
ఏదంటే చల్లని చెక్కులు ఇవ్వటం, బౌన్స్ అయిన చెక్కులు ఇవ్వటం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ జరిగేది ఏంటంటే విద్యార్థులకు అవగాహన లేకపోవటం మొదటిది.
హ్మ్.
ఇప్పుడు ఇంకొక అమ్మాయి చెప్తా, నేను ఇంకొక అమ్మాయి చెప్తా.
హ్మ్.
ఇక్కడ ఈ అమ్మాయి పేరు చెప్పకూడదు అనుకుంటున్నా నేను.
హ్మ్.
ఈ అమ్మాయి ఏం చేసిందంటే 9,000 9,200 కట్టాలంటే ఎస్సీలకి ఎంత, బీసీలకి ఎంత, ఓసీలకి ఎంత అని కట్టాలి.
హ్మ్. హ్మ్.
7,000, 9,000, 10,000 ఫస్ట్ కట్టేటప్పుడు డిపాజిట్ 9,000 కట్టాలి.
అవును. స్టాప్స్ ఉంటాయి. ఆ!
9,000 కట్టింది ఈ అమ్మాయి.
హ్మ్.
9,200 గవర్నమెంట్ నుంచి వచ్చిన శాంక్షన్ అయింది. ఇది 9,200 అమ్మాయి కట్టింది.
హ్మ్.
గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయింది 8,000 శాంక్షన్ అయింది.
హ్మ్.
అంటే 9 8 17,000.
హ్మ్.
17,000 అయిన తర్వాత మళ్ళీ లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు 3,000 కట్టించుకున్నారు.
హ్మ్.
అంటే 20,000 అయింది.
అవును.
కానీ మెస్ బిల్లులు అయ్యేది 16 నుంచి 18,000 అవుతుంది ఒక నెలకి.
హ్మ్. హ్మ్.
అంటే మిగిలిన ఒక 3,000 పోతున్నాయి అనమాట ఎక్స్ట్రా పైన కట్టింగ్. ఒక్కో స్టూడెంట్కి 2,500, 3,000.
హ్మ్.
సహజంగా మనం ఏం ఆలోచిస్తాం, యూనివర్సిటీలకి, ఉన్నత యూనివర్సిటీలకి చదువుకున్న వాళ్ళకి మనం ఏం ఆలోచిస్తాం, పోతే పోయిన 2,000 సరే మన కుటుంబం మనం ఇన్ని తిప్పలు పడలేము, పొద్దాకులు ఇవన్నీ క్వశ్చన్ చేయటం ఎందుకు, మనం ఆ 2,000 కట్టేస్తే మన సర్టిఫికేట్ అన్న విధానంలో పోతుంది.
హ్మ్. హ్మ్. అనుకుంటాం. అంతే. పోతే పోనీలే ఏమున్నది 2000తో డబ్బులు. ఆ!
ఇది ఒక స్టూడెంట్కి నేను ఎగ్జాంపుల్ చెప్పేది. అంటే వేల మంది స్టూడెంట్లు ఉన్నారు.
ఎంతమంది స్టూడెంట్ ఉంటారు? ఆ!
తర్వాత వచ్చేసి ఇంకొక ఉదాహరణ చెప్పాలి ఏంటంటే అటెండెన్స్ 4 సెమ్ములు కలిపి మేకి అటెండెన్స్ ఇచ్చిండు, 0% అటెండెన్స్ ఇచ్చిండు, సెమ్ముకు డిస్క్వాలిఫై చేసిండు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఇక్కడ ప్రిన్సిపాల్ని అడుగుతున్నా, దాదాపు 372 మందికి ఆల్ టికెట్లు ఇలా 372 మందికి ఉదాహరణ ఇంకోటి నేను చూపిస్తున్నా
ఎంతమందున్నారు? హ్మ్. ఇప్పుడు 370 మంది స్టూడెంట్స్ రాకుంటే ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నాడు?
76. అయితే నేను ఇక్కడ అదే దానికాడికే వస్తున్నా. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే
ఆ! ఇప్పుడు ప్రిన్సిపాల్‌కి జీతం ఇయ్యడం ఎందుకు మరి?
నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తాను.
ఆ!
సడన్ గా రాకుండా అయితే ఉండరుగా.
ఆ!
మొదటి నెల, రెండో నెల, 8 నెలలు పట్టింది టైం ఎగ్జామ్స్.
అవును.
ఇంటర్నల్ ఉంటది, సెకండ్ ఇంటర్నల్ ఉంటది.
ఆ!
నువ్వు ఆ టైంలో ఏమన్నా పేరెంట్స్కి పంపించినా, లెటర్ పంపించినా అటెండెన్స్ లేదని.
హ్మ్. హ్మ్.
నువ్వు అటెండెన్స్ వేసేది మ్యాండేటరీ, నువ్వేమి తమ్ము పెట్టి అటెండెన్స్ వేయట్లా, మాన్యువల్ అటెండెన్స్ వేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
మాన్యువల్ అటెండెన్స్ ఎవరు వేస్తున్నారు? లెక్చరర్లు వేస్తున్నారు.
హ్మ్.
నీ లెక్చరర్లు, నీ సెక్షన్ అధికారులు నువ్వు చెప్పినట్టు ఆడుతున్నారు.
హ్మ్.
ఇలాంటి విద్యార్థులకు 100% అటెండెన్స్ ఉంది, 70-80% అటెండెన్స్ ఉంది.
హ్మ్.
అటెండెన్స్ ఉన్నా నువ్వు ఎందుకు తీసుకోవట్లేదు?
హ్మ్.
చాలా మంది అంటే ఒక 60% అటెండెన్స్ ఉంటే, 65% అటెండెన్స్ ఉంటే కాంబినేషన్ కట్టుకుంటారు. ఎక్కడైనా సహజంగా ఉంటది.
అవును.
ఒక 2% 3% తగ్గితే కాంబినేషన్ కట్టుకుంటారు.
అవును. అవును.
ఆ కాంబినేషన్ కట్టుకునే పద్ధతి లేదు.
హ్మ్.
నువ్వు వేసిన అటెండెన్స్ ప్రూఫ్ లేదు.
హ్మ్.
ఒకవేళ ఎవడన్నా ప్రశ్నించే విద్యార్థి ఉంటే అటెండెన్స్ తీసేయటం, 0 అటెండెన్స్ తీసేయటం.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే 370 మంది అసలు కాలేజీకే రాలేదంటే ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నాడు?
అదే దాని దగ్గరకు వస్తున్నా నేను.
చర్యలు తీసుకోవాలి కదా, మొదటి నుంచి చర్యలు తీసుకోవాలి కదా.
నేను అదే అదే
ఒక్కరోజు ముందు సార్, రేపు ఎగ్జామ్ అంటే
ఆ!
నేను అనేది
ఒక్కరోజు.
ఆ!
ఏంటంటే 2 నెలలు, 3 నెలలు, 8 నెలలు కోర్సు పట్టింది.
హ్మ్. ఆ!
ఫస్ట్ నెలలో సరే చూసి వదిలేసి, రెండో నెలలో పేరెంట్స్ ఫోన్ చేసి మీ విద్యార్థి రావట్లేదమ్మా, మీరు ఖచ్చితంగా విద్యార్థిని వస్తే నేను పంపిస్తా, ఇదిగో అఫీషియల్ నోటీస్ పెట్టు, నోటీస్ బోర్డులో పెట్టు, వీళ్ళు రావట్లేదు, వీళ్ళు నెక్స్ట్ అటెండెన్స్ తీసుకోనని చెప్పేసి.
హ్మ్. నోటీసులు పంపించాల్సి ఉంటుంది. పెట్టాలి. ఆ! హ్మ్.
ఇంకొక అంశం ఏంటంటే ఈ కోర్స్ ఏదైతే కోర్సు ఫీజులు ఈ కట్టకపోతే అఫీషియల్ గా అతను వేయటం అండర్టేకింగ్ 50% మీరు కట్టకపోతే నెక్స్ట్ ఇంటర్నల్కి ఎలవలేదు, ఎగ్జామ్స్కి ఎలవలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎగ్జామ్ ఫీజు కట్టించుకున్నారు.
హ్మ్.
ఒకవేళ ఈ విద్యార్థులు అనేటోళ్ళు నువ్వు 0% అటెండెన్స్ అన్నోడివి, నువ్వు ఎగ్జామ్ ఫీజులు ఎందుకు కట్టించుకున్నావు చెప్పు?
హ్మ్. హ్మ్.
376 మంది విద్యార్థులతో ఎగ్జామ్ ఫీజులు కట్టించుకొని వాళ్ళని ఎగ్జామ్ రాయకుండా డిటైన్ చేసిండు.
హ్మ్. హ్మ్.
చూపిస్తా, అది కూడా చూపిస్తా.
హ్మ్.
ఈ నేను కొద్ది ఈ నామినల్ గా చూపిస్తున్నా, కొన్ని ఉదాహరణకు చూపిస్తున్నా ప్రూఫ్స్ తో, కాబట్టి ఇంకా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ చూడండి, డిటైన్ అని చెప్పేసి, మరి ఎందుకు కట్టించుకున్నావు ఫీజు?
హ్మ్.
సరే 0% అటెండెన్స్ ఉంది,
ఉన్నప్పుడు డిటైన్ చేసినప్పుడు ఎగ్జామ్ ఫీజు తీసుకోవాల్సిన అవసరం ఉండేది.
ఎగ్జామ్ ఫీజు తీసుకోకూడదు కదా, ఎగ్జామ్ ఫీజు తీసుకున్నాం, మరి ఆ ఫండ్ ఎటు పోయింది?
ఆ!
ఆ ఎగ్జామ్ ఫీజు ఎటు పోయింది?
హ్మ్. ఆ!
యూనివర్సిటీ పోయిందా? ఎటు పోయింది?
హ్మ్.
విద్యార్థులు పోయి నాకు హాస్టల్ సమస్య ఉందంటే విద్యార్థి వార్డెన్లు ఏమంటారంటే, వార్డెన్లు లెక్చరర్లు అక్కడ ఉన్నప్పుడు నేను చెప్పేది ఇప్పుడు కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్పేది ఏంటంటే, మీరు కట్టే 10-15 వేలకు 5 స్టార్ హోటల్ భోజనాలు పెడతారా?
హ్మ్. హ్మ్.
5 స్టార్ హోటల్ అంటే వ్యక్తిత్వాన్ని ఏదైతే వెనకబాటు వర్గాలు అని చెప్పేసి కించపరిచే భావంతో మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
నేను అడుగుతున్నా, ఒక బీసీ బలహీన వర్గాల నుంచి ప్రిన్సిపాల్ అయిను నువ్వు బీసీ బలహీన వర్గాలకి నువ్వు ఎట్లా ఉండాలి?
హ్మ్. హ్మ్.
ఎస్సీ బీసీ వర్గాలకి ఇంతకు ముందు 4-5 సంవత్సరాల ముందు ప్రిన్సిపాల్ ఉంటే ఆయన గురించి నేను గొప్పగా చెప్తున్నా. ఎందుకని చెప్తున్నా అంటే, లేని విద్యార్థులు బాగా చదువుకునే విద్యార్థులు ఉంటే ప్రిన్సిపాల్ గారే స్వయంగా ఫీజు పే చేసి 10 మంది 20 మంది విద్యార్థులను చదివించిన అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణలు ఉన్నాయి. కానీ ఈ ప్రిన్సిపాల్ ఇది ప్రైవేట్ కాలేజీలా నడుపుతున్నారు. భట్టి విక్రమార్క గారు వచ్చారు. భట్టి విక్రమార్క గారికి నేను అనేక సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన, ప్రజావాణిలో ఇచ్చిన, బల్మూరు వెంకట గారికి కూడా చెప్పిన ఇట్లాంటి అంశాల మీద చేద్దాం చూద్దాం.
ఆయన కూడా అనేక సార్లు మీ కాలేజీకి వచ్చిండు,
కాలేజీకి వచ్చిండు, ఆయనతో డైరెక్ట్ గా వాగ్వాదం పెట్టుకున్నా ఆ ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి.
మేము కూడా ఉన్నాం ఆ రోజు అక్కడ. అవును.
కానీ ఈ హాస్టల్ అంశాలు ఇప్పటి వరకు తీయట్లేదు. ఇంకొక అంశం చెప్తున్నా, ఒక విద్యార్థి ఫెయిల్ అయ్యిండు, ఎగ్జామ్ లో ఫెయిల్ అయ్యిండు. అతను ఏం చేసిండు, సరే ఎగ్జామ్ రిజల్ట్ వస్తే ఫెయిల్ అవడం అనేది సహజం. అయిన తర్వాత అతను కాన్ఫిడెంట్ గా ఉండు, నేను నమ్మకంగా పాస్ అవుతా అని చెప్పేసి అంటే రీకౌంటింగ్ కి ఫీజు కట్టిండు. కట్టిన తర్వాత ఎందుకో డౌట్ వచ్చి ఛాలెంజింగ్ అంటే ఆ పేపర్ ఇంటికి రావాలని చెప్పేసి ఛాలెంజింగ్ ఫీజు కట్టిండు. ఫీజు కట్టినప్పుడు ఏం చేయాలి, నువ్వు అటానమస్ బాడీ, నీవే పేపర్ వాల్యుయేషన్, నీదే అంతా, నువ్వే చేసేది, యూనివర్సిటీకి ఏం సంబంధం లేదు, వీళ్ళంతా యూనివర్సిటీ మీద దొంగలు లేక యూనివర్సిటీ మీద మోపటమే.
అవునవును.
అయితే ఏం చేసిండంటే ఆ విద్యార్థికి ఏదైతే కట్టిన పేమెంట్ ని క్యాన్సిల్ చేసేసిండు, కట్టిన పేమెంట్ ని క్యాన్సిల్ చేసేసిండు. ఎందుకు? ఆ కాపీ వస్తే ఈ విద్యార్థి మంచిగా రాసిండు, మళ్ళీ ఫీజులు రావు కదా, ఇప్పుడు బ్యాక్లాగ్ ఫీజులు రావు కదా.
రావు.
ఇంకొక అంశం చెప్తున్నా, యుఎంఎస్ పోర్టల్ అని ఉంటది. ఏంటి, ఎగ్జామ్ కట్టడానికి, ఎగ్జామ్ ఫీజు కట్టడానికి. మా తరగతి నుంచి బ్యాక్లాగ్ కట్టే అమ్మాయి కట్టింది పోర్టల్లో ఎగ్జామ్ ఫీజు కట్టింది. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ అంటే ఏంటండి, మన ఎగ్జామ్ ఫీజు కడితే మళ్ళీ పోయి ఆఫ్లైన్ లో మనం ఇయ్యాలా?
అట్లేముండదు కదా, ఆన్లైన్ అంటే మొత్తం
ఇవ్వదు కదా. ఆన్లైన్ అంటే సిస్టమ్ యూనివర్సిటీకి ఆల్రెడీ మనం ఏం కడుతున్నాం అనే కాలేజీలో అప్లోడ్ అయ్యిద్ది, అక్కడ నుంచి యూనివర్సిటీకి మొత్తం ఆన్లైన్ లో.
ఎన్రోల్ చేసి ఉంటుంది మొత్తం కంప్లీట్. అవును.
అయితే ఆ అమ్మాయి ఎగ్జామ్ హాల్ టికెట్ పోతే నీ హాల్ టికెట్ రాలేదు, నాకు సంబంధం లేదు, నాకు సంబంధించిందంటే నువ్వు పేక నీకున్నావా ప్రిన్సిపాల్ సీట్లో కూర్చొని? నువ్వు ఎందుకున్నావు, పేక నీకున్నావా అంటున్నా నేను అడుగుతున్నా. కనీసం నీ డిపార్ట్మెంట్ మీద, నీ అధికారుల మీద నీ కంట్రోల్ లేదు, నువ్వు మాట్లాడుతున్నావు. ఏం చెప్తున్నా అంటే నలుగురు ఐదుగురు చేసే పని నేను చేస్తున్నా, 6-7 పని చేసా. నువ్వు ప్రిన్సిపాల్గా ఉన్నందుకు వర్కర్లతో పని చేయాలి, పని చేయించాలి, లెక్చరర్స్తో పని చేయించాలి, క్లాసులతో పని చేయించాలి, క్లాసుల్లో ఉన్న విద్యార్థులతో అడగాలి, చర్చలు పెట్టాలి, ఏం జరుగుతుంది అనేది మాట్లాడాలి. అవి ఏమీ మాట్లాడకుండా నేను ఒక్కనే పని చేస్తున్నా అంటే నువ్వు యాజ్ ఏ ప్రిన్సిపాల్ గా సిస్టాన్ని మెయింటైన్ చేయడంలో నువ్వు ఫెయిల్ అయినావు 100% నువ్వు ఒప్పుకున్నావు, నీ నోటితో చెప్తున్నావు అది. నేను అనేక సార్లు పోయి ప్రిన్సిపాల్ని అడిగితే అక్కడ ఉన్న నేను మ్యాక్సిమంగా విద్యార్థి నాయకుడు పోయినప్పుడు సమస్యని డీల్ చేయాలి, సాల్వ్ చేయాలన్న మేనర్లో పోతా. ఎందుకు అగ్రెసివ్ పోవటం, వాళ్ళ అధికారులు అట్లే ఉంటారని నేను రిక్వెస్ట్ చేసినా కూడా అనేక సార్లు సమస్యల మీద వెకిలిగా నవ్వి అక్కడున్న సెక్షన్ వాళ్ళు మరియు ఇదే ప్రిన్సిపాల్ వెకిలిగా నవ్వి నువ్వేం చేసుకుంటావో బయటికి పోయి చేసుకొని మాట్లాడే స్థితికి వచ్చారంటే ఇది ఏమని చెప్పాలి? ఇవి ప్రభుత్వం అండతో చేస్తున్నారు, వీసీ అండతో చేస్తున్నారు. వీసీకి అనేక సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన. ఇంకా ఇతను తెలివిగా తప్పించుకోవడానికి ఏంటంటే పోయినసారి ప్రొటెస్ట్ జరిగినప్పుడు విద్యార్థులందరూ ఇతన్ని తీసేయాలని పెద్ద ఉద్యమం చేశారు.
అవును.
జరిగింది పెద్ద ఉద్యమం. జరిగిన తర్వాత నేను తీసేస్తాను, ఫోన్లో మాట్లాడిన తర్వాత నేను తప్పుకుంటున్నా అని చెప్పేసి చెప్పిండు, నేను చేయలేను ఎట్లాంటివి అని జరుగుతుంది. ఇప్పుడు వరకు ఎందుకు తీసేయాలా? ఇప్పుడు ఆడియోలో మాట్లాడితే 3 ఏళ్ళు నేను ఉంటా అంటాడు కదా, 3 ఏళ్ళు ఈ కుర్చీ పవర్ ఏంటో చూపిస్తా అంటాడు కదా.
అవును.
నేను చెప్తున్నప్పుడు ప్రిన్సిపాల్కి ఓపెన్ గా నీకు నువ్వు ఇప్పటి నుంచి చచ్చిపోయే వరకు కమిషన్ల చుట్టూ తిప్పకపోతే నాది బాధ్యత. విద్యార్థులు అంటే నీకు అంత అలుసా, చులకనా, నీ అయ్యే జాగీరా ఏమనుకుంటున్నారో మీరు? అసలు తమాషాలు చేస్తున్నారు. సెక్షన్ వాళ్ళు ఒక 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 జాబ్ వచ్చి పోతే సంతకాలు కావాలని, ఇప్పుడు టీసీ ఇయటానికి సంతకాలు కావాలి పోవాలంటే రిజిస్టర్ ఓపెన్ చేసి చేయడానికి నీ ఫీజు, ఇప్పుడు ఫీజు కట్టాలి, నాకు ఫీజు తెలియదు, నేను ఇంటి దగ్గర నుంచి డబ్బులు ఎన్ని తెచ్చుకోవాలి చెప్పండి? కట్టాలి కదా. రిజిస్టర్ ఓపెన్ చేయమంటే రేపు రా ఎల్లుండి రా 4-5 రోజులు చెప్తారు. ఒక సెక్షన్ అధికారికే వాళ్ళు రాష్ట్రపతి ప్రధానమంత్రుల కంటే ఎక్కువ ఫీల్ అవుతారు దాంట్లో కూర్చొని, బంగ్లాలో కూర్చొని. అసలు ఇక కోర్స్ అయిపోయిన వాళ్ళు అంటే వాళ్ళు ఏదో మేము ఏదో శత్రువులు అన్నట్టు దుర్మార్గులు అన్నట్టు చూసే పరిస్థితి ఉంది. నేను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కదా 4,000 కోట్లు రిలీజ్ చేసిన విద్యాశాఖను మేము ఏదో డెవలప్ చేస్తున్నాం అంటున్నారు, వీటి మీద ఎంక్వైరీ అయ్యి నేను ఇస్తా ప్రూఫ్స్. నువ్వు ఎక్కడికి రమ్మంటే అఫీషియల్ గా ఆయన సంతకాలు పెట్టి డాక్యుమెంట్ ఇచ్చిన ప్రూఫ్స్ ఇవన్నీ. నేనేమి తీసుకొచ్చినవి కాదు, దోసుకొచ్చినవి కాదు, అఫీషియల్ గా కనపడుతుంది. ఈ ఏంటి నామినల్ గా ఒక ఉదాహరణగా చెప్తుంది. ఇంకొక అంశం అడుగుతున్నా, ఇదే ప్రిన్సిపాల్ కి విద్యార్థి సంఘాలు పోయినాయి. మేము విద్యార్థి సంఘాలు అండి, విద్యార్థి సంఘాల తరపు నుంచి పోయినప్పుడు సార్ పలానా సమస్యలు ఉన్నాయి, పలానా సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు ఏం చేయాలి? పాత ప్రిన్సిపాల్ నాకు 20-30 లక్షలు ఇచ్చిండు, నేనేం చేయాలా? ఎక్కడి నుంచి దోసుకురావాలా? నేనేమన్నా దోసుకొచ్చినా తవ్వుకొచ్చినా నీ ఇంట్లో ఇయ్యు అని మాట్లాడుతున్నావు. అవన్నీ చేసేదానికి నువ్వెందుకు సీట్లో నేను కూర్చుంటా, నాకు ఈ పవర్, నాకు ఈ అంటున్నా పవర్. ఎస్పెషల్లీ అక్కడ గిరి అనే పర్సన్ ఉంటాడు సార్ దగ్గర, యాదగిరి. ఆయన వ్యవహరించే తీరైతే అసలు విద్యార్థి పట్ల ఇష్టం వచ్చినట్టు బూతులు సార్ దగ్గర చెప్పడం వచ్చేసరికి ఏది పడితే అది చెప్పడం.
ఆయనకి ఎవరు అధికారం ఇచ్చారు మరి విద్యార్థులను బూతులు తిట్టనీకి?
వాళ్ళంతా ఏంటి, వీళ్ళు కోటరీగా పనిచేస్తుండవు, వ్యవస్థనంతా కోటరీగా మార్చుకోండు. సెక్యూరిటీ కనీసం ప్రిన్సిపాల్ దగ్గర పోయి ముఖ్యమంత్రిని పోయి కలవటానికి ఈజీగా ఉన్నట్టు అనిపించింది నాకు అప్పుడప్పుడు.
అవును,
20 మంది 30 మంది నేను ఏదో కాలేజ్ పని మీద పోయినా, పోతే ప్రిన్సిపాల్ గారు వచ్చారు, చెట్టు దగ్గరికి వచ్చారు. నేనేం చేసినా సరే ప్రిన్సిపాల్ గారు వచ్చారని గౌరవంగా లెగాలి, అధికారం వచ్చినప్పుడు లెగాలని చెప్తే లేచి నుంచి సెక్యూరిటీ వచ్చి, ఏ బాబు నువ్వు క్లాస్లోకి వెళ్ళు, ఎక్కడంటే పని నీకు అంటాడు. నేను ఓల్డ్ స్టూడెంట్ నాయా, నిన్న పలానా పని మీద వచ్చినా అంటే ఇక్కడ ఉండకూడదు, నువ్వు వెళ్ళిపోవాలి బయటికి, ప్రిన్సిపాల్ గారు చూస్తే ఊరుకోరు అంటే అక్కడ కూడా ఉండకూడదా? మేము అంతా దిగజారిపోయిన స్థాయికి వచ్చినవా అంటే ప్రిన్సిపాల్ మనస్తత్వం చూడండి, అతను ఒక శాడిస్ట్, అతని కేసు కూడా పెట్టుకోవచ్చు నా మీద శాడిస్ట్ అన్నందుకు. నేను ఉస్మానియా ఎల్ఎల్బి చేస్తానా, యూనివర్సిటీ కింద ఎల్ఎల్బి చేస్తానా, నువ్వు కేసు వేయి, నీకు కేసు వేయడానికి ఒక లాయర్ కావాలి, నీకు వాదించుకోవడానికి డబ్బులు పెట్టాలి, నేను నాకు కోర్టు వచ్చింది, నీ మీద నేను ప్రాక్టీస్ చేస్తా. ఇంత దారుణాలకి ఒడిగట్టడం అనేది చాలా హేయమైన చర్య. నేను ఓపెన్లీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ విద్యార్థిని కాలేజీలో పంపించే బాధ్యత నాది. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ గనక స్పందించకపోతే రాష్ట్ర ఇష్యూ చేస్తా, దీన్ని చేసి దీన్ని హ్యూమన్ రైట్స్ తీసుకుపోతా. ఇప్పుడు ఎక్నాలజ్మెంట్ ఇచ్చిన హ్యూమన్ రైట్స్ తీసుకుపోతా. మందకృష్ణ మాదిగ గారిని గారు త్వరలో కలవబోతున్నాం, ఎస్సీ కమిషన్ నుంచి చేయాల్సిన న్యాయం తనకు చేపిస్తా.
దాంతో పాటు మా బీసీ వర్గాల నుంచి మాకు ఏదైతే పొలిటికల్ గా ఉందో అవన్నిటిని అతనికి మద్దతుగా చేకూరే. ఇది ఒక స్టూడెంట్ కు జరిగిన అన్యాయంగా కాదు.
మళ్ళీ ఒకవేళ నన్ను తిరిగి జాయిన్ చేస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మళ్ళీ టార్గెట్ చేసే అవకాశాలు ఉంటాయి కదా.
నేను అదే చెప్తున్నా. మనోడు కొన్ని రెండు అంశాలు మర్చిపోయాడు. ఇప్పుడు ఏదైతే ఇతనికి ఫేవర్ గా చెప్పిన అభిరెడ్డి మీద ఏం యాక్షన్ తీసుకుంటారో తెలియదు. అతన్ని భయపెట్టవచ్చు, రేపు పిలవచ్చు, ఏం జరిగిద్దో తెలియదు, వాంటెడ్ గా చేస్తారు.
అవును, ఆయనకు కూడా వాంటెడ్ చేస్తారు, ఆయన కూడా. అవును.
ఇప్పుడు మనోని ఇప్పుడు మేము ఈ వ్యవస్థ ద్వారా జాయిన్ చేసిన మళ్ళీ రేపు రిజల్ట్ అన్ని ఇచ్చేయి ప్రిన్సిపాల్ చేతిలోనే ఉంటాయి.
అవును.
ఇప్పటికి అనేక మంది విద్యార్థుల్ని రిజల్ట్ ఫెయిల్ చేసిండు. నాకు సంబంధించిన వ్యక్తి కిరణ్ అని ఉంటాడు, పై ప్రిన్సిపాల్ని క్వశ్చన్ చేసినందుకు అతను మెమో ఫెయిల్ అని ఇచ్చిండు. మెమో ఇవ్వమంటే మెమో ఎవరు డబ్బులు కట్టాలంట. షార్ట్ మెమోలకు డబ్బులు కట్టే పరిస్థితి ఎప్పుడూ లేదు, డైరెక్ట్గా ఇచ్చేస్తారు.
ఎప్పుడు ఉండదు.
నువ్వు 5,000 కడితే పోని మెమో ఇవ్వట్లేదు.
అంటే అది ప్రైవేట్ కాలేజ్ కూడా కాదు కదా.
అసలు అది ప్రైవేట్ కాలేజ్ కంటే ఎక్కువ అయిపోయింది. మీకు కనీసం కాగితం తెచ్చుకోవాలన్నా 500 కట్టు, 10 రూపాయలు కట్టు.
మరి ఇంత దోపిడీ జరుగుతా ఉంటే విద్యాశాఖ ఏం చేస్తా ఉంది అక్కడ? మరి నిఘా లేదంటారా?
విద్యాశాఖ అధికారులకు వత్తాసు పలుకుతుంది, విద్యార్థుల పక్షాన వత్తాసు పలకట్ల. ఇదే భట్టి విక్రమార్క గారు వచ్చారు. నేను అడుగుతున్నా నిజాం కాలేజీకి, నువ్వు వచ్చి హంగు ఆర్భాటం చేసినావు కదా, నేను ఓల్డ్ స్టూడెంట్ నన్ను గొప్పలు చెప్పుకున్నావు కదా, విద్యార్థి సమస్యలు ఏంటని ఎందుకు అడగలేదు నువ్వు? అంటే నీకు తెలుసు, మీ కనుసైగల్లో నడుస్తుంది వ్యవస్థ అంతా. వీసీకి తెలుసు, వీసీకి 20 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కనుసైగల్లో నడుస్తుంది. అనేక మంది విద్యార్థుల్ని ఫెయిల్ చేశారు. నేను ఎందుకని ఇంత భావోద్వేగంతో ఇంతగా చెప్తున్నా అంటే, కోర్సులు తీసేస్తున్నారని పోయి అడిగితే అతను హాల్ టికెట్ నెంబర్ రౌండ్ చేసుకోవటం, ఫెయిల్ చేయటం. కిరణ్ అనే వ్యక్తి పోయి అడిగినందుకు, ప్రశ్నించినందుకు అతను మెమో అంతా ఫెయిల్ చేశారు, పాత మెమో.
ఓకే.
అంటే మీరు అడగొచ్చు, ఇదంతా యూనివర్సిటీ చేతిలో ఉంటది కదా, ఈ ఇతని చేతిలో ఎట్లా ఉంటుంది అంటే, ఇది అటానమస్ బాడీ.
అటానమస్. అవును.
ఇది ఏ నిర్ణయం అయినా ప్రిన్సిపాల్ తీసుకుంటాడు. ఏదన్నా అంటే యూనివర్సిటీ మీద నెట్టేస్తారు. ఏదన్నా మీరు ఇంకోటి కూడా అడగొచ్చు, రీవాల్యుయేషన్ కట్టుకొని మరి మీరు ప్రూఫ్ సంపాదించుకోవచ్చు అంటే ఒక సబ్జెక్టు 10,000 రీవాల్యుయేషన్. అసలు నేను విద్యా వ్యవస్థలో ఎప్పుడు వెళ్ళా, ఒక సబ్జెక్టు 10,000 ఉంటుందా?
దట్టు మళ్ళా government academy.
Government academy, Osmania university, మేము ప్రఖ్యాతగాంచిన యూనివర్సిటీ, దేశాల్లో గొప్ప యూనివర్సిటీ, మా దగ్గర పిహెచ్డి స్కాలర్స్ చదువుకుంటారని చెప్పే యూనివర్సిటీలో ఇంత అన్యాయం జరుగుతుంది.
Okay.
దీని మీద నేను స్పష్టంగా తీసిపోయి ప్రగతి భవన్, ప్రజా పూలే భవన్, ప్రజా పరిపాలనలో కూడా కంప్లైంట్ ఇచ్చిన. దాని మీద కనీసం నాకు రిప్లై రాల. ఓపెన్ ఛాలెంజ్ చేస్తా, ఎవరినైనా రమ్మను, నేను ప్రూఫ్స్ చూపిస్తా, ఎప్పుడు జరిగింది అనేది కూడా చూపిస్తా, అవసరమైతే ఇప్పుడు నేను విద్యార్థులతో తీసుకోమని చెప్తా.
ఇప్పుడు హర్షకు అన్యాయం జరిగినాక మరి హర్షని తీసుకొని ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళిరా మీరు?
అక్కడ ప్రిన్సిపాల్తో మాట్లాడదామని చెప్పేసి పంపించిన అనేక మంది విద్యార్థులతో. ఏదైతే కిరణ్ అనే విద్యార్థితో మాట్లాడి పంపిస్తే, ఏ కిరణ్ నువ్వు బయటికి పో, అతను ఏం మాట్లాడిండో నీకు తెలియదు, నీ మీద కూడా చర్యలు ఉంటాయని, నేను పోతే బాగోదు, స్టూడెంట్స్ ద్వారా పంపించి రిక్వెస్ట్ చేసి పోనీ ఒక్కసారికి వదిలేయమని చెప్పినా కానీ వినని పరిస్థితి ఉంది అక్కడ. నేను ఇక్కడ అడుగుతుంది ఏంటంటే, ఏ విద్యార్థి తప్పు చేసినా నువ్వు రూల్స్ సిస్టమ్ అంటున్నావు కదా, ఆ సిస్టమ్ ఏం ఫాలో అయినవో మాకు ఇవ్వమంటున్నా.
ఓకే.
నేను బీసీ గారికి కూడా స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, మీరు కనుక దీని మీద చర్య తీసుకోకపోతే మీ మీద కూడా నేను యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటా.
ఓకే ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు కౌశిక్?
నేను ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ విద్యార్థి ఖచ్చితంగా కాలేజీకి వస్తారు, నువ్వు ఎట్లా ఆపుతావు అనేది నేను చూస్తా. నువ్వు 3 ఏళ్ళు ఉన్న వరకు ఇతను కాలేజీలోకి రాని అన్నావు కదా, నీకు నేను చెప్తున్నా ఈ రోజు నుంచి రాసి పెట్టుకో, నువ్వు చాలా పెద్ద తప్పు చేసిన ప్రిన్సిపల్ గారు, ఇప్పుడు వరకు చాలా విషయాల్లో క్షమించను. నేను ఇప్పుడు చెప్తున్నా, నువ్వు ఇప్పటి నుంచి చచ్చిపోయే వరకు కమిషన్ల చుట్టూ ఎంక్వైరీల చుట్టూ తిరగకపోతే ఆ బాధ్యత నాది. నేను చెప్తున్నాగా, బహిరంగంగా వచ్చి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి వెళ్ళిపోతా. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఈ వీడియో కూడా నీకు పంపిస్తా.